బయటికి దాటేవాళ్ళు. నేను ఎదురు వచ్చేటప్పుడు ఇన్ని డబ్బులు నా చేతిలో పెట్టి మా నాన్నగారు బయటికి వెళ్ళేవాళ్ళు అనమాట. అసలు ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ. ఇత్తనం నాటాలన్నా కూడా నేనే నాటాలి, వరి కొయ్యాలన్నా కూడా నేనే కొయ్యాలి, ఊడుపు ఊడ్చాలన్నా ఫస్ట్ నా చేతి తీసుకెళ్ళి 100 మంది పాలేర్లు ఉండేవాళ్ళు. నాన్నగారు పెద్ద ఆసామి. ఆ 100 మంది పాలేర్లు ఫస్ట్ నా చేత చేయించిన తర్వాత అందరి పొలంలోకి వంగేవాళ్ళు అనమాట. ఎంత బాగానే ప్రేమించేవాళ్ళు. నాన్నగారండి, మేము నాన్నగారండి అంటాం, మేము నాన్నగారండి అంటాము, మా పిల్లలు నాన్నగారండి అంటారు, మా పిల్లలు పిల్లలు కూడా మా నాన్నగారు నాన్నగారండి అనే పిలుస్తారు. నేను నాన్నగారండి నాకు ఉయ్యాలు కావాలంటే 2 తాడు చెట్లకి ఇద్దరు పాలేరుని పెట్టి ఉయ్యాలు వేయించి మనుషులు అక్కడే పెట్టేవాళ్ళు సాయంకాలం వరకు. మేము ఎవ్వరు పక్క ఇంటికి వెళ్ళటం మాకు తెలీదు. అందరు కూడా వాడకట్ట మొత్తం మా ఇంటి దగ్గరే ఉండాలి, మా తోటలోనే ఉండాలి. ఇంటి వెనకాల 7 ఎకరాల ఏరుశనకాయ తోట ఉండేదన్నమాట. మేము అడగటం చాలు, మా నాన్నగారు నిమిషాల మీద తీసుకొచ్చి ఇచ్చేసేవాళ్ళు. ఏ వస్తువైనా ఏదైనా సరే. ఎప్పుడు అమ్మ ప్రేమకు అమ్మ వండి పెడతాం, వడ్డించు బొమ్మ అమ్మ వండి పెడతాం తప్ప మంచి చెడు ఏమన్నా చెప్పాలన్నా చెయ్యాలన్నా అంతా కూడా నాన్నగారే. ఇంకా మా నాన్నగారి గురించి చెప్పాలంటే చాలా, ఆయన మెకానిజం చేస్తే ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఏది కూడా తెలియదు, లేదు, రాదు అన్న మాట అస్సలు మాట్లాడరు. దేనినైనా ఇది నాన్నగారండి ఇది కావాలి, ఇది చెయ్యాలి, ఇది ఎలాగండి అంటే ఇది ఇలా చెయ్యాలమ్మా, ఇది ఇలా చెయ్యాలమ్మా అని చెప్పేసి నిమిషాల మీద ఆ పనిని పూర్తి చేసేటట్టు నేర్పించేవాళ్ళు. ఆయన ఇచ్చిన జ్ఞానమేనండి. ఈరోజు నేను కృష్ణా, గుంటూరు, ప్రకాశం 3 జిల్లాల్లో ల్యాండ్స్కేపింగ్ గవర్నమెంట్ వర్క్స్ చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకున్నానంటే మరి నాన్నగారు ఇచ్చిన ధైర్యం, నాన్నగారు చెప్పిన మాటలు, నాన్నగారు నేర్పిన బాట అంతా కూడా నాన్నగారి దీన్ని. కానీ మరి అలాంటి తండ్రిని మిస్ అయినందుకు, ఇప్పుడు ఈ ఐదుగురిలో ఆ తండ్రిని చూసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అందరినీ కూడా దేవుడు దీవించి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి పిల్ల పాపలతో అందరు చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని మరి ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నానండి. God bless you, God bless you.